హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. నేను ఇప్పుడైతే పెసరట్టు అలాగే అల్లం చట్నీ కాంబినేషన్ అయితే చేశానండి. ఎలా చేస్తున్నాను అనేది అయితే చూసేయండి. ముందుగా నేనైతే అల్లం చట్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. అందుకు కావాల్సినవి అయితే ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ధనియాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, అలాగే చిన్న అల్లం ముక్క, ఒక 10 ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే మనము వాటి ప్రాసెస్ అయితే చూద్దామండి. నేను ముందుగా అయితే కళాయి పెట్టుకున్నాను. అందులో ఆయిల్ వేసుకుని మనం తీసుకున్న పక్కన పెట్టుకున్నవన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే వేసి అయితే వేయించుకుంటున్నానండి. ఇలా అన్నీ చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇది కాసేపు చల్లారబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం వేయించుకున్నవన్నీ వేసుకున్నాను. అలాగే అల్లం చట్నీకి కొంచెం బెల్లం యాడ్ చేయాలి. అలాగే కొంచెం చింతపండు అండి, నేను ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుందాం. చూసారా, చింతపండు కూడా వేసేస్తున్నాను. ఇలా వేస్తే ఏంటంటే ఆ బెల్లం వేసి అల్లం చట్నీ చేసి టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, బెల్లం కూడా వేసేసి ఇవన్నీ ఒకసారి అయితే మనం గ్రైండ్ చేసుకుందాం. ఇందులోనే తగినంత ఉప్పు యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం జీలకర్ర, 2 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసానండి. చూడండి, ఇలా అన్నీ వేసుకుని అయితే చక్కగా మిక్సీ పట్టుకున్నాను. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసి అయితే కొంచెం లూజ్గా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇది పోపు పెట్టుకుందామండి. మళ్ళా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో పోపు దినుసులు, అలాగే కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేశాను. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేశానండి. ఇంగువ అనేది మనకి డైజెషన్కి బాగా పనిచేస్తుంది అనమాట. చూసారా, అల్లం చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్గా అల్లం చట్నీ. అలాగే దీనికి కాంబినేషన్ అయితే నేను పెసరట్టు వేస్తున్నాను. చూడండి, పెసరట్లు తగ్గ టేస్ట్గా ఉంటాయి. నేనైతే ముందుగానే పెసలు నానబెట్టుకుని మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. చూసారా, పిండి అయితే ఎలా ఉంది. ఇంకా ఇప్పుడైతే మనం దోశలు పోసుకుందాం అనమాట. ప్యాన్ పెట్టుకున్నాను. అది హీట్ అయిన తర్వాత అయితే నేను దోశ పోసుకుంటున్నానండి. ఈ పెసరట్టు అల్లం చట్నీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మధ్యలో పెసరట్టు మీద అయితే ఆనియన్స్ వేసుకుని అవి చక్కగా క్రిస్పీగా అలా నోటికి తగులుతూ ఉంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ట్రై చేయండి. చూసారా, నేను దోశ పోసుకున్నాను. దోశ పైన అయితే ఇలా ఆనియన్స్ అయితే వేసేసుకుని ఒక 5 మినిట్స్ అయితే అలా చక్కగా దోశను అయితే ఫ్రై చేసుకోవాలండి. అంతే, చక్కగా కాల్చుకుంటే క్రిస్పీగా అయితే పెసరట్టు రెడీ అయిపోతుంది అనమాట. సింపుల్ ప్రాసెస్ అనమాట. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇంతేనండి, ఇంకా టర్న్ చేసి తిప్ప అవసరం లేదనమాట. చక్కగా కాలింది కదా, చూసారా. ఇంకా ఇంతేనండి, ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. అలాగే నేను కొన్ని దోశలు అయితే వేసేసాను. ఇంకా వేసేసి అల్లం చట్నీతో అయితే మా పిల్లలకి, మా ఇంట్లో వాళ్ళకి ఇచ్చేసానండి. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.